స్వయంగా ఆ భగవంతుడే మనల్ని ఎలా కాపాడతారో మీకు తెలుసా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం కౌశికుడు అనే మహారాజు ఉండేవారు. అతను చాలా బలవంతుడు, అధిక సైనిక బలం కలిగిన మహారాజు. ఇతను పక్క రాజ్యాలపై దండెత్తి వారిని యుద్ధంలో ఓడిస్తూ ఆ రాజ్యాలన్నిటినీ తన అధీనంలోకి తీసుకునేవారు. ఇతను ఒకసారి శత్రు రాజ్యంపై దాడి చేసి ఆ మహారాజుని చంపేశారు. ఇక మరణించిన మహారాజుకు ఒక్కడే కుమారుడు. యుద్ధం జరుగుతుండగా మహారాణి తన కుమారుణ్ణి తీసుకుని ఒక గుడిలో కూర్చుని ఆ భగవంతుని ప్రార్థించడం మొదలెట్టింది. ఓ భగవంతుడా, నా భర్త ఇక మరణించారు. ఇప్పుడు నా రాజు నా కుమారుణ్ణి కూడా చంపాలని చూస్తూ ఉన్నారు. అతన్ని ఎదిరించి నిలబడేంత బలం మాకు లేదు. ఇక నువ్వే మాకు దిక్కు, నా కుమారుని నువ్వే కాపాడాలి. నేను నిన్నే పూర్తిగా నమ్ముకున్నాను, ఇక నీదే భారమంటూ ఆ గుడిలోనే ఉంటూ దేవుణ్ణి ప్రార్థించేది. యుద్ధం కూడా ముగిసిపోయింది. కౌశికుడు మాత్రం ఆ రాజకుమారుణ్ణి ఎలా అయినా చంపి శత్రుశేషం లేకుండా చేసి ఆ రాజ్యాన్ని కూడా తన ఆధీనంలోకి తీసుకోవాలని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఇలా కొన్ని రోజులకి కౌశికుడు తన కూతురుకు స్వయంవరం ఏర్పాటు చేశారు. ఆ స్వయంవరానికి అన్ని రాజ్యాల రాజకుమారులను ఆహ్వానించాడు. స్వయంవరంలో నెగ్గిన వారికి తన కూతుర్ని ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించారు. అందరూ రాజకుమారులు అక్కడికి చేరుకున్నారు. కానీ అక్కడే ఒక ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. ఆ స్వయంవరానికి రాజకుమారులతో పాటుగా ఒక 80 సంవత్సరాల వృద్ధ సాధువు కూడా వచ్చారు. ఆయన ఒక చేతిలో కమండలం పట్టుకుని వచ్చారు. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ మహారాజుకు తెలుసు, ఈ సాధువు మామూలు వ్యక్తి కాదు, గొప్ప తపశ్శక్తి సంపన్నుడు అని, గొప్ప విద్వాంసుడు అంటూ వెంటనే మహారాజు ఆయనకు నమస్కరించి తమరు వచ్చిన కారణం ఏంటి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ సాధువు స్వయంవరంలో కూర్చున్న రాజకుమార్తెను చూసి, మహారాజా, నీ కుమార్తెను నేను వివాహం చేసుకుంటాను. ఏ రాజకుమారునికి ఈమెను ఇచ్చి వివాహం చేయకూడదు. ఈమెను కేవలం నేను మాత్రమే వివాహం చేసుకుంటాను అని అంటారు. ఆ సాధువు మాటలు విన్న మహారాజు గజగజ వణికిపోయారు. ఏం మాట్లాడాలో అతనికి అస్సలు అర్థం కాలేదు. అనుకున్నది మామూలు వ్యక్తి కాదు, గొప్ప తపశ్శక్తి కలిగిన సాధువు కాదు, లేదు అంటే ఎలాంటి శాపం ఇస్తాడో అని భయపడిపోతాడు. కానీ కౌశికుడు చాలా తెలివైనవాడు. అతను సాధువుకు నమస్కరిస్తూ, మహాత్మా, మీరు చెప్పినట్లే చేస్తాను. మీలాంటి వరుడు నాకు ఎక్కడా దొరుకుతాడు చెప్పండి? 80 సంవత్సరాల వయసు, చర్మం కూడా ముడతలు పడుతుంది, ఒక చేతిలో కమండలం తప్ప ఎలాంటి ధనం లేని గొప్ప వ్యక్తి మీరు. మీరు నా కుమార్తెను చేసుకోవడానికి యోగ్యమైన వారే. కానీ నా కూతురిని వివాహం చేసుకోవాలి అంటే కొన్ని షరతులు ఉన్నాయంటారు. ఇక అప్పుడు ఆ సాధువు, సరే, ఇక అవి ఏంటో చెప్పు, నేను వాటిని పూర్తి చేస్తాను అని అంటాడు. ఇక అప్పుడు ఆ మహారాజు 2 పెద్ద ముత్యాలను తీసుకొచ్చి వాటిని ఆ సాధువుకి చూపిస్తూ, మహాత్మా, ఈ 2 ముత్యాలు మా తాతలు సంపాదించి పెట్టారు. ఇలాంటివి ఇంకా 108 ముత్యాలను మీరు తీసుకురావాలి. అదే మొదటి షరతు అని అంటాడు. ఇక అప్పుడు ఆ సాధువు నవ్వుతూ, అంతేనా, 108 ముత్యాలే కదా, వాటిని నేను తీసుకువస్తాను అంటూ అందులో నుంచి ఒక ముత్యాన్ని తీసుకున్నాడు. అప్పుడు మహారాజు, మహాత్మా, వివాహ ముహూర్తానికి సరిగ్గా ఇంకా 5 రోజులు మాత్రమే ఉంది. అంతలోపే మీరు ముత్యాలను తీసుకురావాలి అని అంటాడు. ఇక అప్పుడు ఆ సాధువు, మహారాజా, మీరేమి చింతించకండి. 5 రోజులలోపే నేను ముత్యాలను తీసుకువచ్చి మీ కూతుర్ని వివాహం చేసుకుంటాను. కానీ నేను వచ్చే వరకు నువ్వు స్వయంవర కార్యక్రమం జరపకూడదు అని అంటారు. ఇక మహారాజు తన మనసులో, ఇలాంటి ముత్యాలు దొరకవు, ఎలానో ఈ సాధువు తిరిగి తిరిగి నిరాశతో తిరిగి వస్తారు. అతను వచ్చిన తర్వాత నా కుమార్తెను మంచి యోగ్యమైన రాజకుమారునికి ఇచ్చి వివాహం చేస్తాను అని అనుకుంటారు. ఇక అటు ఆ సాధువు ఆ ముత్యాన్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి దారిలో ఇలా ఆలోచిస్తున్నాడు. ముత్యాలైతే తీసుకువస్తానని చెప్పాను, కానీ ఇప్పుడు ఇలాంటి ముత్యాలు కావాలంటే నేనెవరిని అడగాలి, ఇవి ఎక్కడ ఉంటాయి అంటూ ఆలోచిస్తాడు. అలా కొద్దిసేపు తను ఆలోచించగా ఆ సాధువుకి ఒక ఆలోచన వచ్చింది. సముద్రుణ్ణి రత్నగర్భ అని అంటారు. సముద్రం లోపల ఎలాంటి ముత్యాలైనా రత్నాలైనా లభిస్తాయి అంటూ సముద్రం దగ్గరకైతే చేరుకున్నాడు. కానీ అందులో నుండి ముత్యాలు ఎలా తీయాలో అర్థం కాలేదు. ఇక శ్రీరామచంద్రుడు 3 రోజులు ఉపవాసం ఉండి పిలిస్తేనే సముద్రుడు వినలేదే, ఇక నా మాట ఎందుకు వింటారు, వినడు అంటూ ఇక తన వద్ద ఉన్న కమండలంలోతోనే సముద్రంలోని నీటిని తోడి పక్కన పారవేస్తున్నాడు. ఇలా నిరంతరం ఆ భగవంతుని నామం జపిస్తూ 3 రోజులు చిన్న కమండలంతోనే సముద్రంలోని నీటిని తోడేస్తున్నాడు. ఇలా నిరంతరం భగవంతుని నామం జపిస్తూ నీటిని తీయడంతో ఆ భగవంతుని నామం యొక్క ప్రభావంతో సముద్ర గర్భంలో అలజడి మొదలైంది. వెంటనే సముద్రుడు సాధారణ వేషంలో వచ్చి, మహాత్మా, మీరేం చేస్తున్నారు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నీకు కనిపించడం లేదా, నేను సముద్రంలోని నీరు మొత్తాన్ని తోడేస్తున్నాను అని అంటారు. అప్పుడు సముద్రుడు నవ్వుతూ, మీరు ఈ చిన్న కమండలంతోనే ఇంత పెద్ద సముద్రంలోని నీరు మొత్తాన్ని తోడేస్తారా, మీకు ఇది ఎలా సాధ్యమంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నీకు గతం తెలియదా? పూర్వం అగస్త్య మహర్షి అనే మహాపురుషుడు సముద్రంలోని నీరు మొత్తాన్ని క్షణాల్లో తాగేశాడు. నన్ను తక్కువ అంచనా వేయకు అని అంటారు. అప్పుడు సముద్రుడు భయపడిపోయి, మహాత్మా, అసలు మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీకేం కావాలి అంటూ అడుగుతారు. అప్పుడు ఆ సాధువు సముద్రుణ్ణి రత్నగర్భాని అంటారు. ఈ సముద్ర గర్భంలో ఎన్నో రత్నాలు ముత్యాలు ఉంటాయి. నాకు ఇలాంటివి 108 ముత్యాలు కావాలి అని అంటాడు. ఇక అప్పుడు సముద్రుడు, మహాత్మా, మీకు ముత్యాలు లభిస్తే నీటిని తోడడం ఆపేస్తారా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు, నాకు ముత్యాలు లభిస్తే నేనెందుకు ఇంకా కష్టపడుతూ నీటిని తోడుతాను?
వాటిని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటాడు. ఇక అప్పుడు సముద్రుడు తన నిజస్వరూపాన్ని ధరించి, ఇదిగో మీకు కావలసిన ముత్యాలు అంటూ ఒక ముత్యాల కుప్పని సముద్ర గర్భంలో నుండి పైకి తీసుకువచ్చాడు. అప్పుడు ఆ సాధువు సరిగ్గా తనకు కావలసిన 108 మాత్రమే తీసుకుంటారు. ఇక సముద్రుడు ఇంకా తీసుకోమన్నారు. కానీ ఆ సాధువు, నేను సాధువును, నాకు వీటితో అస్సలు అవసరం లేదు. కానీ నా వివాహం కోసం ఒక మహారాజు కావాలని షరతు పెడితే నేను వచ్చాను. నాకు కావలసినవన్నీ లభించాయి అంటూ సముద్రునికి ధన్యవాదములు చెప్పి అక్కడి నుంచి బయలుదేరారు. ఇక ఆ సాధువు గర్వంగా మహారాజు దగ్గరకు చేరుకొని, ఇదిగో మహారాజా, మీరు అడిగిన 108 ముత్యాలు అంటూ ఆయనకు ఇచ్చేశారు. అది చూసి మహారాజు ఆశ్చర్యపోయారు. తన కుమార్తెను ఎలా రక్షించుకోవాలా అంటూ ఆలోచించసాగాడు. ఇక అప్పుడు మహారాజు బాగా ఆలోచించి, మహాత్మా, మీరు ఒక షరతును మాత్రమే పూర్తి చేశారు. కానీ ఇంకో షరతు ఉంది కదా. అది ఏంటి అంటే, నేను నా శత్రు దేశం రాజును చంపేశాను. కానీ అతనికి ఒక కుమారుడు ఉన్నాడు. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా అతడికి నేను చంపలేకపోతున్నాను. మీరు వెళ్ళి అతని తలని తీసుకురండి, అప్పుడు నా కుమార్తెనిచ్చి మీకు వివాహం చేస్తాను అని అంటారు. ఇక ఆ సాధువు మారు మాట్లాడకుండా, ఓ అంతే కదా, నేను వెళ్ళి అతని తలను తీసుకువస్తాను అంటూ అక్కడి నుండి శత్రు దేశానికి బయలుదేరాడు. ఇక ఇటు రాజకుమారుని తల్లి ఎంతో దైవభక్తి కలిగినది. అలా ఆ సాధువు అతని తల్లి వద్దకు చేరుకొని, అమ్మా, నాకు నీ కుమారుని తల కావాలి. మీ శత్రు రాజ్యం రాజు మీ కుమారుని తల తెమ్మని షరతు పెట్టారు అని అంటారు. అప్పుడు ఆ తల్లి బాధతో, మహాత్మా, నేను అతని తల్లిని, నేను అతని తలను నరకలేను. మీరే తలను నరికి తీసుకువెళ్ళండి. నేను సాధువులను భగవంతుని సమానంగానే పూజిస్తాను. అయినా మహాత్మా, తలను మాత్రమే ఎందుకు, మొత్తం రాజకుమారుణ్ణి తీసుకువెళ్ళండి. ఈ క్షణం నుండి నా కుమారుణ్ణి మీకు సమర్పించుకుంటున్నాను. మీకు ఏం చేయాలనిపిస్తే అదే చేయండి. నేను ఇన్ని రోజుల వరకు ఈ పుత్రుణ్ణి రక్షించుకోవడానికే ఎన్నో పూజలు, వ్రతాలు, భజనలు చేశాను. నేను ఆ భగవంతుణ్ణి పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఎలా జరిగినా సరే నాకు సంతోషమే అని అంటుంది. ఇక అప్పుడు ఆ సాధువు నవ్వుతూ, ఇక నువ్వు చింతించకు, నువ్వు ఇచ్చేశావు కదా, నేను చూసుకుంటాను అంటూ ఆ రాజకుమారుణ్ణి తీసుకుని మహారాజు వద్దకు చేరుకొని, మహారాజా, నువ్వు కేవలం తలను మాత్రమే అడిగావు, కానీ నేను మొత్తం రాజకుమారుణ్ణి తీసుకువచ్చాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో మహారాజా, అతనికి ఏమీ కూడా అపాయం అస్సలు జరగకూడదు. ముందు నా వివాహం జరిపించు, ఆ తర్వాత నువ్వు అతన్ని చంపుకుంటావో ఏం చేసుకుంటావో నీ ఇష్టం. అప్పటి వరకు అతన్ని రాజకుమారుల్లానే భావించాలి, అతన్ని గౌరవించాలి. నా వివాహం జరిగి నేను పెళ్లి కుమార్తెను ఇక్కడి నుండి తీసుకువెళ్ళిన తర్వాత మీరు ఏమైనా చేసుకోండి అని అంటారు. ఇక మహారాజు ఏమీ చేయలేకపోయారు. ఆ సాధువు షరతులు కూడా పూర్తి చేశాడు. ఇక వివాహం చేసుకోవడానికి పెళ్లి మండపంలో కూర్చున్నారు. మహారాజు తన కుమార్తెను పెళ్లి కూతురుగా ముస్తాబు చేసి తీసుకువచ్చారు. అప్పుడు ఆ సాధువు రాజకుమార్తెను చూస్తూ, మహారాజా, నీ కూతురు నన్ను వివాహం చేసుకోవడానికి యోగ్యమైనది కాదు, ఆమె నాకు సరిపోయే వధువు కాదు అని అంటారు. అప్పుడు మహారాజు, మహాత్మా, మీరే కదా వివాహం చేసుకుంటానన్నారు, ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నారు? చివరి నిమిషంలో వివాహం జరగకపోతే నా పరువు పోతుంది అని అంటారు. అప్పుడు ఆ సాధువు తన వెంట తీసుకువచ్చిన శత్రుదేశం యువరాజును చూపిస్తూ, అదిగో నీ కుమార్తెను చేసుకోవడానికి యోగ్యమైన వరుడు అతడే, అతనికే ఇచ్చి వివాహం చేయండి అని అంటారు. ఇక సాధువు ఆదేశంతో మహారాజు వారిద్దరికి వివాహం జరిపించేశాడు. అప్పుడు ఆ సాధువు మహారాజుతో, మహారాజా, ఇప్పుడు ఇతడు నీ అల్లుడు, ఇక నువ్వు అతన్ని చంపకూడదు. నువ్వు ఈ రాజ్యాన్నే కాదు, ఇప్పుడు అతని రాజ్యాన్ని కూడా నువ్వే కాపాడాలి. ఇక ఈ శత్రుత్వాన్ని విడిచిపెట్టు, ఇదంతా కూడా దైవలీల. అతని తల్లి తన కొడుకుని నుండి నీ నుండి రక్షించమని ఆ భగవంతుణ్ణి వేడుకుంది. ఆ భగవంతుడు ఆదేశిస్తేనే నేను ఇదంతా చేశాను. భగవంతుడు తన్ను నమ్ముకున్న వారికి ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో సాయం చేస్తూనే ఉంటారు అని చెప్పి ఆ సాధువు అక్కడి నుంచి మౌనంగా వెళ్ళిపోయారు. ఇక అప్పటి నుంచి ఆ మహారాజు తన అల్లుడిని తన సొంత కుమారుల్లా భావిస్తూ రెండు రాజ్యాలను కూడా రక్షిస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. సో విన్నారు కదండి, భగవంతుని పూర్తిగా నమ్మిన వారికి భగవంతుడు ఎప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో వచ్చి సాయం చేస్తూనే ఉంటారన్నమాట. సో ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.